మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో udid కార్డులను, యూనిక్ డిజబిలిటీ ఐడెంటిటీ కార్డులను సెంట్రల్ గవర్నమెంటు తెలంగాణ ప్రభుత్వంతో కలిసి డైరెక్ట్గా దివ్యాంగులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. గతంలో ఇచ్చినటువంటి sadarem సర్టిఫికేట్ల జారీని నిలిపివేసి udid కార్డులను డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని గురించి చాలా వీడియోల్లో మీకు తెలియజేయడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో sadarem సర్టిఫికేట్లు కలిగినటువంటి వాళ్ళు తిరిగి udid card రాలేదు అని చెప్పేసి udid card కోసము దరఖాస్తు చేసుకోవద్దు. దరఖాస్తు చేసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను గత వీడియోల్లో తెలియజేశాను. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఎదురవుతుంది అన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. దయచేసి 2010 నుంచి 2025 మార్చ్ 1 వరకు sadarem జారీ ప్రక్రియ అనేది జరిగింది. ఈ కాలంలో sadarem సర్టిఫికేట్లు కలిగినటువంటి దివ్యాంగులు మీరు udid card రాలేదు అని చెప్పేసి మళ్ళీ udid పోర్టల్లోకి వెళ్ళి udid card కోసము దరఖాస్తు చేసుకోవద్దు. మీరు చేయవలసింది ఏంటి అంటే udid పోర్టల్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డు తోటి మీ ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అయ్యి అక్కడ మీ udid card అనేది ఉంటుంది. మీ udid కార్డును మరియు ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోండి. అంతేగాని కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవద్దు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్లయితే ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి అంటే, ఒక ఇద్దరు మిత్రులు నాకు ఇటీవల ఫోన్ చేయడం అనేది జరిగింది. మాకు sadarem సర్టిఫికేట్, పర్మనెంట్ సర్టిఫికేట్ ఉంది, మాకు udid card రాలేదు అని చెప్పేసి మాకు తెలియక udid card కోసము అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న తర్వాత మేము పరీక్షలకు అటెండ్ అయితే మాకు టెంపరరీ udid certificate రావడం అనేది జరిగింది. ఈ విధంగా మొదట ఉన్నటువంటి sadarem పర్మనెంట్ సర్టిఫికేట్ స్థానంలో యూడిఐడికి సంబంధించినటువంటి టెంపరరీ కార్డు ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మేము sadarem సర్టిఫికేట్తో పాటు పర్మనెంట్ సర్టిఫికేట్తో పాటు పర్మనెంట్ udid కార్డును ఏ విధంగా పొందాలి, ఇప్పుడు మేము కొత్తగా అటెండ్ అయినటువంటి udid కార్డును ఏ విధంగా డిలీట్ చేసుకోవాలి, దయచేసి తెలియజేయగలరు అని వారు నన్ను సంప్రదించడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ sadarem సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు మాకు udid card రాలేదు అని చెప్పేసి కొత్తగా udid card కోసము మీరు దరఖాస్తు చేసుకోకండి. మీకు ఇలాంటి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఆన్లైన్లోకి వెళ్ళి udid పోర్టల్లోకి వెళ్ళి పీడబ్ల్యూడి లాగిన్లో మీ యొక్క ఆధార్ కార్డును, మీ డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి udid కార్డును, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నటువంటి udid card, ఈ డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా ఒరిజినల్తో పాటుగా సమానంగా చెల్లుబాటు అవుతాయి. ఈ udid card మీకు డౌన్లోడ్ చేసుకోవడం రాకపోయినా కానీ, udid కార్డులో ఏమైనా తప్పులు ఉంటే మీరు సరి చేసుకోవడం తెలియకపోయినా కానీ, udid కార్డుకు సంబంధించి ఎలాంటి సమస్య మీకు ఎదురైనా కానీ Antharnetra channel WhatsApp number 8121512354 నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి మీ యొక్క సమస్యను క్లారిటీగా వివరించండి. కొంతమంది హాయ్ అని, హలో అని మెసేజ్లు పెడుతున్నారు. హాయ్, హలో మెసేజ్లు వద్దు. మీ సమస్యను మాకు అర్థమయ్యే విధంగా మీరు ప్రస్తావించండి. తప్పకుండా మా నుంచి మీకు రిప్లై అనేది రావడం జరుగుతుంది. చాలామంది పనికిరాని విషయాలను ప్రస్తావించడం అనేది జరుగుతుంది. పనికిరాని విషయాలకు Antharnetra channel స్పందించడం అనేది జరగదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీ సమస్య తీవ్రమైనది అయితే తప్పకుండా Antharnetra channel మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.